హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
Start అయింది. ఐదు మల్లె పూలు.
సీతారాముడా రఘురామచంద్రవేరి
హలో.
రామచ రామ రామనామ స్మరణలోన రామాయణ ఎవరైతే అంటారో, రామాయణ ఎవరైతే వింటారో ఒక యజ్ఞం వేసినంత పుణ్యం అంటారు. ఎవరే రామరసం తాగురా అన్నాడు త్యాగరాజు. ఏంటిదయ్యా బీరు కాదు, బ్రాండ్ కాదు, విస్కీ కాదు, తెల్లగల్ల కాదు, కుటుంబ కాదు, పవిత్రమైన రామరసాన్ని తాగు అన్నాడు. రామాయణ ఎవరైతే అంటారో, రామాయణ ఎవరైతే వింటారో అక్కడ ఆంజనేయుడంతడు వాడు కాళ్ళకు చేతులకు సంఖ్యలకు భగవంతుడు ఆంజనేయుడు. అగో పుణ్యత మరణప్పుడు తీరము అంటారు. పుట్టిన వారికి సావు తప్పదు, సచ్చే వారికి పుడక తప్పదు. నీళ్ళ మీద బుగ్గలు శరీరము కాడే కన్న తల్లి కట్టలే చుట్టాలు అజ్ఞాతం బంధు అంటారు. తాడెళ్ళి పొంగ పువ్వులడ్డం రావు, జగలడ్డం రావు, కొడుకులడ్డం రారు, కొమ్మలడ్డం రావు. మానవ శరీరం నెత్తురు మోసమే కాదు, పుత్తడి కాదు. తల్లి గర్భం ఉండి దొరలి పడినప్పుడు అటు చేతులతోనే వచ్చి మనను రాజాది రాజరాజ్య మందున ధనభోగములు ఎందు తగులబడియు నాది నాది అనుచున్న జన్మమంతయు నడిగంగలో తాము నడిచినట్టు మరణించే సమయాన మరి ఎవరైనా కొంచెం తాను వంచవాడు. భూమి మీద గతినప్పుడు కలిసి వెళ్తూ ఉండు, లేకపోతే నీకే ఎంత మండు అంటారు. మరి నా తల్లులారా, మరి నా తండ్రులారా, ఇటువంటి రామనామ స్మరణ జరుగుతుంది కాబట్టి రాములకు పట్టు రాజ్యాల దేవుడు ఇటువంటి ఆంజనేయ స్వామి వచ్చి వింటాడు కాబట్టి ఒకసారి కొండగట్టడం వల్లకు అని నేనంటే మీరు చేయలేదు కొండగట్టలో ఉన్న ఆంజనేయ స్వామి మరి ఇక్కడ వేసేట్టు కావాలి. ఆ దేవుడిచ్చిన చేతులు ఎత్తరు సప్పట్లు కొట్టుండ్రి, నోరు ఎత్తరు చేయనుండ్రి. ఇక పాపం చేతులు ఎట్లా సప్పట్లు కొట్టరు, నోరు ఎట్లా చేయను. ఒకవేళ చేతులుండి నోరుండి కనుక చప్పట్లు కొట్టక చేయని అనలే అనుకో
అనుకో అనుకో
అనుకో అన్నుల రోగాలన్నీ అనలే పడతాడు మీ ఇష్టం. మరి కొండగట్టు అనువల్లాకి రేణుకా ఎల్లమ్మకి అయ్యా గుండవల తానాలు రావంజన్న నీ గుల్లె పూజలు రావంజన్న. అయ్యా గుండెల స్నానాలు రావంజన్న నీ గుల్లె పూజలు రావంజన్న. అయ్యో మడుగుల తానాలయ్యా రావంజన్న మండపల పూజలయ్యో రావంజన్న. మడుగుల తానాలయ్యా రావంజన్న మండపల పూజలయ్యో రావంజన్న. అయ్యో రాములకు పంటవయ్యా వరంజన్న రాజన దేవుడయ్యో రావంజన్న. అయ్యో సీతమ్మ దూతావురా రావంజన్న చిత్రమైన దేవుడవరో రావంజన్న. అయ్యో జగిత్యాల జిల్లాలో రావంజన్న మలయాళ మండలంలో రావంజన్న. మలయాళ మండలంలో రావంజన్న ముచ్చపల్లి గ్రామంలో రావంజన్న. ముచ్చపల్లి గ్రామంలో రావంజన్న కొడుకున్న కొండగట్టు రావంజన్న. కోరుకున్న కొండగట్టు రావంజన్న కొండగట్టు గుట్ట మీద రావంజన్న. కొండగట్టు గుట్ట మీద రావంజన్న గురువాడుతున్నాయో రావంజన్న. కొండల ఏముందయ్యో రావంజన్న కొండ దగ్గర రారా కొడుకో రావంజన్న. కొండల ఏముందయ్యో రావంజన్న కొండ దగ్గర రారా కొడుకో రావంజన్న. ఏ గుండవల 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 స్నానాలు రావంజన్న నీ గుళ్ళ పూజలు రావంజన్న. మడుగుల స్నానాలయ్యా రావంజన్న మండపల పూజలయ్యో రావంజన్న. మరి
కొండగట్టు వల్లకి
అరే బ్రహ్మాండమా జారి మధ్యవారంలో మారేడు గడ్డ మరమన్న తల్లి విద్య ప్రవాడ వీరహనుమల్లో బుద్ధి చెప్పిందానా భువనాచారి అమ్మవారు పార్వతి పదివేల దండమే. దేవి దండామా భూదేవి దండామా దేవి దండామా భూదేవి దండామా అమ్మవారు పరమాత్మ పదివేల దండామా అమ్మవారు పరమాత్మ పదివేల దండామా. అయ్యో మమ్మల కన్నా మా తల్లికి దండామా. అయ్యో మమ్మల కన్నట్టు మా తండ్రికి దండామా.
మాకు విద్యలు ఎప్పిన విద్యను దండావా. ఎలో ఎలో అయ్యో విద్యలు ఎప్పిన విద్యను దండావా. అయ్యో విద్య నేర్పిన మా గురువుకు దండావా. అయ్యో విద్య నేర్పిన మా గురువుకు దండావా. అయ్యో దండం నారాయణ ప్రమందేవా.
నారాయణ.
అయ్యో అయ్యో అలకించిన తాళాలా మేము ఎప్పుడు ఖాతాలోనా అయ్యో ఎన్ని తప్పులు ఉన్నా గానో అయ్యో మన్నించి బ్రవారయ్యా. మేము ఒగ్గు అన్ని కాదే రాజా, అయ్యో గొల్లవన్నీ కాదే రాజా, అయ్యో కాలు గట్టె పెట్టాలేదో మేము కన్నవద్దు దొరుకుతాలేదో అయ్యో ఏ విధంగా రాజా మేము ఎట్టి వాళ్ళు ఉన్నారు కాదా. ఏ రాఘవో రామా అయ్యా రామ రామ సీతారామ రామ రామ అయ్యా రాఘవ మేలు రాజా రామ రామ. అయ్యో ఎవలేరు పట్టవా, అయ్యా ఎవలేరు పట్టవా, అయ్యా వాళ్ళు ఏలుతున్నారా, అయ్యా బ్రహ్మదేవుడే రాజు, అయ్యా సత్యలోకం ఉన్నదా, అయ్యా శంకరుడు ఏలురా, అయ్యా సునందోర కోట్రా, అయ్యా పార్వతి ఏలురా, అయ్యా పంచనాలుగేలురా, అయ్యా ఎల్లమాని ఏలురా, అయ్యా మైసవారి పట్టువా, అయ్యా వీరయ్యాలి ఏలురా, అయ్యా భీమరాజు పట్టురా, అయ్యా అక్కమాని ఏలురా, అయ్యా ఎల్లాది పట్టువా, అయ్యా సలంగోడి ఏలురా, అయ్యా సల్లని ఉండాలరా, అయ్యా నరి అందరేలురా, అయ్యా గజరామ పల్లెరా, అయ్యా గజరామ పల్లెరా, అయ్యా రామ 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 రామ, అయ్యా రాజరమ్మ రావేడి రామ రామ, అయ్యా ఎండి కొండ బయట కొండ ఓ దేవుడు, అయ్యా ఏలవాడ శంకరుడా ఓ దేవుడా, నీకు పదివేల వందనాలే ఓ దేవుడు, అమ్మా ఏడక మక్కుల తల్లి ఓ దేవత, అయ్యా ఎలవాడ బతి ఓ దేవతో, నీకు పదివేల వందనాలే ఓ దేవత,
ఓ దేవత
నా ధనమ్మ ధనపూరి ఓ నాయనా, అయ్యా ధనపూరి వాడ ఓ నాయనా, స్వామి నరసింహ దండవయ్యా ఓ నాయనా, అయ్యా శాంతమ్మ నీకు ఓ దేవతో,
ఓ నాయనా, ఓ నాయనా, ఓ నాయనా, నీకు ఓ దేవత,
నీకు పదివేల వందనాలే ఓ దేవత,
వందనాలే ఓ దేవత,
మా ఓదల మల్లన్నరారా ఓ దేవుడా, నీకు పదివేల వందనాలే ఓ దేవుడు,
ఓ దేవుడా, ఓ దేవుడా,
అయ్యా ఊరిగా చూడవద్దు ఓ దేవత,
ఓ దేవత,
నీకు పదివేల వందనాలే ఓ దేవత.
వందనాలే ఓ దేవత.
నా యాగులు ఆ కన్న తండ్రి చంద్రయ్యకు ఇద్దరు బిడ్డలు ఉండబడికే ఓ నానా చంద్రయ్య నువ్వు ఎక్కడెళ్ళిపోతివే నానా, ఆ
ఏ
రాజ్యాన్ని నాయనో ఓ నానా చంద్రయ్య, కన్న తండ్రి మీద వారి ఇద్దరు బిడ్డలు కలకల కలకల కండ పెట్టినట్టుగా రేపటి కాలం లోపల మాకు మొక్కళ్ళ ముందరి కాయ మోస్తే కాయవ్వా. ఊరు దూరం వాయి కాడికి దగ్గర మేము మంచాల వాడు మరణమైపోయినాడు. మాకు తలబర్ర పెట్టడానికి ఒక్క కొడుకు లేకపాయ, తల కూర్చుని చేస్తానికి ఆడపిల్ల లేకపాయనా అని ఇవాటి కాలం లోపల కన్న తండ్రి చంద్రయ్య కన్న బిడ్డలేవా, నువ్వు ఎక్కడా వదిలే నానా. ఓ నాన్న చంద్రయ్య, ఒక్క ఒక్క రోజు కలిసి పదకొండు రోజులు అవుతున్నది. ఓ నాన్న చంద్రయ్య, ఓ నాన్న చంద్రయ్య, అయ్యో కొడుకులారా ఓ బిడ్డలారా అని ఒక్కసారి పిలిచి పోదురావే నానా. నీది బంగారు ముఖం బండల పాలు వేసిపోతీవా ఓ నానా చంద్రయ్య. ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న చంద్రయ్య తాడే చెప్పమ్మా. ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న చంద్రయ్య తాడే చెప్పమ్మా. అయ్యో గలగల పారే గంగదేవి నీవే చెప్పమ్మా. ఓ అయ్యో గలగల పారే గంగదేవి నీవే చెప్పమ్మా, మా నాన్న చంద్రయ్య తాడే చెప్పమ్మా. ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న చంద్రయ్య తాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న చంద్రయ్య తాడే చెప్పమ్మా.
సీతమ్మని కన్నా భూదేవి నీవే చెప్పమ్మా. ఓ సీతమ్మని కన్నా భూదేవి నీవే చెప్పమ్మా, మా నాన్న చంద్రయ్య జాడే చెప్పమ్మా.
నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న చంద్రయ్య తాడే చెప్పమ్మా.
అయ్యో బిడ్డలారా, నాకు ఇద్దరు బిడ్డలారు బిడ్డో. అగో పండగ పది రోజుల ముందుగా కచ్చుకొని నా కన్న బిడ్డలు నా అల్లుళ్ళు వచ్చిందని ఓ నానా చంద్రయ్య, ఈ ఎల్లు వారు ఉంటే చాలా చీరలు పెడదువే నానా, ఈ ఎల్లు వారు లేకుంటే అయ్యో నా బిడ్డలారా, అగో నా దగ్గర ఏం లేదా రెండు గాలు మొక్కుదువే నాయనా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న చంద్రయ్య తాడే చెప్పమ్మా.
అయ్యో భగ భగమంటే అగ్ని దేవుడా నీవే చెప్పయ్యా. ఓ అయ్యో భగ భగమంటే అగ్ని దేవుడా నీవే చెప్పయ్యా, మా నాన్న చంద్రయ్యా జాడే చెప్పయ్యా.
నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న చంద్రయ్య తాడే చెప్పమ్మా.
అగో ఈ వాడి రోజు లోపల కన్న తండ్రి చంద్రయ్య కన్న బిడ్డలు ఏడ్చినట్టుగా ఆగో రేపటి కాలం లోపల మాకు మోకాళ్ళ ముందరికాయ మోసే త్రేణికాయ ఊరుకు దూరమాయి కాడికి దగ్గరాయి మేము మంచాల వాడి మరణం అయిపోయినాడు. మాకు తలకర్ర పెట్టాలి కన్ను కొడుకు లేడు తల కూర్చుని చేస్తాను ఆడవిల్ల లేకపోయినా అని ఆగో కలకల కలకల కన్న పెడుతున్నది ఆ కన్న తల్లి. కన్న తల్లి రుచిదే వ్యర్థగడ సేవల తేది తలదుక్కుతాడు తల వంచుకొని ఏ క్షణమైతే నా భర్త నా పేరు ఏడవచ్చడు, నా భర్త వచ్చిన తర్వాత నేను ఏ రాజ్యంలో ఏ దేశంలో నేను వెళ్ళిపోతా. అగో తిరుపతి తీరంగా మధుర సెలవు రావటి కిలువ తిరిగిన మంచిదే గాని నేను కన్న కొడుకుల సందర్భం అన్నా కన్న బిడ్డల సందర్భం నేర్చుకుంటున్నా అని భర్త రాకడికి ఎదురు చూస్తున్నది ఆ కన్న తల్లి. అగో కన్న తల్లిలో విడాకులన్నయ్యో అయ్యో అమ్మవారు ఏడేడు మేడల్లో ఉండదు గాని ఆగో రాజు కత్తిరి కాడ రాజ రాజ్యం వేరిండు దేశం వేరిండు. ఒకనాడు రోజు లోపల బలబల
తెల్లారే బ్రహ్మణ వరకే కరకర పొద్దు వరిసే కర్ణవు లెంకలేసే పొమ్మంటే పొద్దెక్కే భోజనాలు వెళ్ళాయే. అరే కొడుకులారా,
అయ్యా మహారాజ్,
నా భార్య సత్యవంతురాలు రా, నేను గడి అన్ని తినవారు నీళ్ళు తాగవారు. ఆ వరనాడి కాలం సత్యకాలం కాబట్టి గసొంటి పెద్దలందరూ గిసొంటి పెద్దలందరూ భర్త వచ్చినాక భార్య అన్నం తినకపోయేదాట.
ఇప్పుడు
ఆగో ఇప్పుడంత సినిమా టాకీస్ ఎక్కడుంది? అయ్యో అయ్యో, భర్త వచ్చేటల్ల కల్లా మంచి మంచి అన్నదిని మార్చెక్కలు ఉంచుతున్నారు ఈ కాలం లేడీస్. ఇప్పుడే నా భార్య లోపలికి వెళ్ళిపోతారా అని రాజెక్కే గుర్రమే మాదే కాదు గుర్రం, గుర్రం ఎక్కే పౌలాది బల్లెము. అటువంటి గుర్రానికి నెల మంది నా మీద ఒకటి ఒక సెలవులు పెట్టుకొని పవనాల బేడికి ఎట్లా వస్తున్నాడే రాజ్యాన్ని రాదో ఎట్లా వస్తున్నాడు? అయ్యో రాజు వల్లేరా, రెండు వల్లేరా, తీగ వల్లేరా. అయ్యో రాజు వల్లేరా, రెండు వల్లేరా, తీగ వల్లేరా. రాజు భవనాల వేడికి ఏనాడు ఎనవచ్చను ఆడపిల్ల రుచిదేవి కళ్ళ చూసిందోయి.
నా అమ్మవారు ఋషిదేవినే అమ్మా భర్త వచ్చరాకడ కళ్ళతోని చూసింది కన్న తల్లినేమో. నా భర్త వస్తుండు, నా మేలి బంగారం, నా పూసల్ల దారం, నా పున్నవాతి పురుషుడు, నా తలపై గొడుగు వద్దన్నది కోని భగవంతుని పూయల కన్న భర్త పూయలు గొప్పవాని ఆడవిల్ల చెంబుతోని ఉతకాల్ని చేతులు వాళ్ళు పట్టుకోని ఎడ్డివాడు మోడాని ఎక్కిరియబోలేదు, గుడ్డివాడు మోడాని గురిపియ్యబోలేదు, ముసలివాడు మోడాని మూతి పోట్లు ఓడవలేదు. అన్నల రాజ్యం ఏమడివి రాజ్యం అంటారు, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం అంటారు. చేసుకున్న భర్త రాజ్యం ఉంటేనే సవరాజ్యం అంటారు. నా భర్తే నాకు ప్రత్యక్ష దైవం, నా భర్త పాదాలు కడుక్కోని వస్తానా అని అమ్మవారు ఋషిదేవి అచ్చమల్ల పూలు నిత్యమల్ల పూలు సర్వ సమ్మంగి దేవా గన్నేరు పుష్పాలు పట్టుకొని భర్త పాద సేవ కంట ఎట్లా వస్తున్నది ఆ కన్న తల్లి ఎట్లా వస్తున్నది? గల్లు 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 మాయిలమే మాతలిగలమే గల్లు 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 మాయిలమే మాతలిగలమే గల్లు గల్లు బాబా రావా రావా
సుమంగలి బావ.
అయ్యో
ఏ గుర్తుపెట్టే.
తెచ్చిన ఉదకాలి కాదు ఓ దేవుడా,
మంచి
కూడి సంపదలతోని నారాయణ,
ఇప్పటికే మంచి.
నా భార్య బంగారం కాపాడుతుంది తిరుపతి లడ్డు.
నా భార్య బంగారం కాపాడుతుంది తిరుపతి లడ్డు. దీపవతి కదా.
నారాయణ.